ధనుర్మాసము శ్రీ మహావిష్ణువు భక్తులకి ధనుర్మాసం ఎంతో ముఖ్యమైన మాసము. ఈ మాసంలో గోదాదేవి చరిత్రను విన్నా, పఠించినా లేదా ఆ ప్రదేశానికి వెళ్ళి చూసినా ఎంతో పుణ్యఫలము. అసలు గోదాదేవి అంటే ఎవరు? ధనుర్మాసానికి గోదాదేవికి గల సంబంధం ఏమిటి? ఈ ప్రదేశం ఎక్కడుంది? ఎలా చేరుకోవాలి? మొదలైన విషయాలన్నీ వివరిస్తూ నేను చేసిన ప్రయాణాన్ని ఒక వీడియో రూపంలో పొందుపరచడం జరిగింది. కావున మీరందరూ భక్తి శ్రద్ధలతో ఈ వీడియోని చూడవలసిందిగా మనవి. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము గోదాదేవి చరిత్ర మరియు శ్రీవిల్లిపుత్తూరు దేవాలయం గురించి. ఇందుకోసం నేను తమిళనాడులోని విరుదునగర్ జిల్లాలో ఉన్న శ్రీవిల్లిపుత్తూరుకి చేరుకున్నాను. ఈ ప్రదేశం మదురై నుంచి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు మరియు రైలు మార్గాల ద్వారా మనం శ్రీవిల్లిపుత్తూరుని చేరుకోవచ్చు. ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించి దేవాలయం యొక్క విశిష్టతని, గోదాదేవి చరిత్రని తెలుసుకుందాం. ఒకనాడు శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో లక్ష్మీదేవి సమేతంగా ఉండగా మాటల మధ్యలో లక్ష్మీదేవి, స్వామి, మీ ప్రియభక్తుడైన గరుత్మంతుడికి ఇప్పటి వరకు ఏ వరమూ ఇవ్వలేదు కదా అని అడిగాను. అంత శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడిని పిలిపించి నీకేం వరం కావాలో కోరుకోమనను. అంత గరుత్మంతుడు, స్వామి, నాకు విచిత్రమైన ఆలోచన వచ్చింది అని చెప్పెను. అదేమిటని ప్రశ్నించగా గరుత్మంతుడు, స్వామి, మీ కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యాలనే విచిత్రమైన ఆలోచన వచ్చింది అని చెప్పెను. అది విని ఆశ్చర్యం చెందిన లక్ష్మీదేవి ఇదంతా జగన్నాటక సూత్రధారైన శ్రీ మహావిష్ణువు మాయ అని తలచి, స్వామి, మీ ప్రతి అవతారంలోనూ నాకు ఈ సవతిపోరు తప్పడం లేదు కదా అని చింతించెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవి, నువ్వే భూదేవిగా ఈ లోకంలో జన్మిస్తావు అని వివరించెను. అలా కొంతకాలం అనంతరం గరుత్మంతుడు విష్ణుచిత్తుడు అనే నామధేయంతో జన్మించెను. ఈయన శ్రీవెల్లిపుత్తూరులో ఉన్న vatapatra sai అనే దేవాలయంలో స్వామిని పూజిస్తూ తన తోటలో ఉన్న తులసాకులతో అందంగా ప్రతిరోజు మాలను తయారు చేసి దేవుడికి అలంకరించేవారు. అప్పటి వరకు తక్కువ భక్తులతో ఉన్న ఆ దేవాలయం ఈయన అలంకరణ మొదలుపెట్టినప్పటి నుంచి భక్తుల సంఖ్య విపరీతంగా పెరిగింది. అనతి కాలంలోనే విష్ణుచిత్తుడు ఎంతగానో పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు. ఒకనాడు స్వామి పూజకై తులసి వనంలో తులసి దళాలను సేకరించుచూ ఉండగా ఆజన్మ బ్రహ్మచారి అయిన విష్ణుచిత్తుడు ఇదంతా స్వామివారి దయ వల్లే నాకు ఆ పాప దొరికిందని భావించి ఆ పాపకి గోదాదేవి అని నామకరణం చేసి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుచూ ఉండెను. ప్రతిరోజు శ్రీ మహావిష్ణువు కథలను వింటూ పాప పెరగసాగెను. అందులో గజేంద్ర మోక్షం కథకి పాప ఎంతగానో ఆకర్షితురాలైంది.
నిజంగానే స్వామివారు భక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు వస్తారా అని ఆలోచిస్తూ ఉండేది. ఒకరోజు స్వామివారికి పూలు కోయడానికి తోటకెళ్ళగా అక్కడ ఓ పెద్ద సర్పము పాపకి తారసపడింది. అది చూసి భయపడిన పాప గజేంద్ర మోక్ష కథని పారాయణం చేసెను. అంతట శ్రీ మహావిష్ణువు బాలకృష్ణుడి రూపంలో వచ్చి పాప చేయి పట్టుకుని దూరంగా తీసుకువెళ్ళెను. దీనితో ఎంతో ఆశ్చర్యం పోయిన పాప, నిజంగానే నా కోసం వచ్చావా అని శ్రీకృష్ణుడు అడిగింది. శ్రీకృష్ణుడు, నువ్వు పిలిచావు కదా, అందుకే వచ్చాను అని చెప్పాను. ప్రతిరోజు నాతో ఆడుకుంటావా అనగా, ఆ ప్రతిరోజు నీతో ఆడుకుంటాను అని శ్రీకృష్ణుడు చెప్పసాగాను. ఇలా ప్రతిరోజు శ్రీకృష్ణుడు రావడం, పాపతో ఆడుకోవడం జరిగింది. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ గోదాదేవి కూడా పెరుగుతూ కృష్ణుడి మీద ఉన్న అభిమానాన్ని, ప్రేమని పెంచుకోసాగాను. ప్రతిరోజు స్వామివారికి అలంకరించే మాలని ముందుగా తాను ధరించి అద్దంలో తన ముఖాన్ని చూసుకుంటూ, కృష్ణ ఈరోజు నేను ఎలా ఉన్నాను అని రోజు కృష్ణుడితో మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు వివాహిత కట్టుకునే విధంగా వస్త్రధారణ చేసి, కృష్ణ నేను చిన్నపిల్లగా ఉంటే నీకు నచ్చడం లేదు కదా, ఇప్పుడు నేను వివాహ స్త్రీలాగా వేషధారణ చేశాను, ఎలా ఉన్నాను అని అడిగింది. అంత వైకుంఠం నుంచి చూసిన లక్ష్మీదేవి ఎంతగానో అసూయపడింది గోదాదేవి అందానికి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత విష్ణు చిత్తుడు ఒకరోజు స్వామివారికి అలంకరణ చేస్తూ ఉండగా స్వామివారికి అలంకరించే పూలమాలలో ఒక ఎంట్రుక కనిపించింది. అది చూసి విష్ణు చిత్తుడు తన కూతుర్ని వెళ్ళి ప్రశ్నించగా, అవును, నేను ప్రతిరోజు కృష్ణుడితో మాట్లాడుతున్నాను, నేను ధరించిన మాలనే నేను స్వామివారికి తిరిగి ఇస్తున్నాను అని చెప్పింది. అంతా అది విన్న ప్రజలందరూ ఎంతగానో కోపోద్రిక్తులై విష్ణు చిత్తుడిని దేవాలయం నుంచి బయటికి పంపివేశాను. తదనంతరం పూజారులు భగవంతుడికి అలంకరణ చేయగా విగ్రహం నుంచి వేడి సెగలు రావడం మొదలైంది. ఏ పూలమాల వేసినా అవి వెంటనే వాడిపోసాగాను. ఇది చూసి ఎంతో భయభ్రాంతులకు గురైన పూజారులు విష్ణు చిత్తుని వద్దకి చేరుకుని, స్వామి అపచారం జరిగింది, మీరే వచ్చి భగవంతుని అలంకరించండి అని చెప్పారు. అంత విష్ణు చిత్తుడు గోదాదేవి మాల ధరించి స్వామికి ఇవ్వమ్మా అని అడగగా, అంత గోదాదేవి మాలని ధరించి అదే మాలని శ్రీకృష్ణుడి మెడలో వేయను. అంత విగ్రహం ఒక్కసారిగా చల్లబడింది. ఇది చూసి ఆశ్చర్యపోయిన జనులంతా నువ్వు కారణ జన్మురాలివమ్మ అని కొనియాడారు. ప్రస్తుతం మనం ఉన్నది అదే ప్రదేశంలో. ఇదే vatapatra sai దేవాలయం. ఈ దేవాలయంలోనే విష్ణుచిత్తుడు ప్రతిరోజు స్వామివారిని అందంగా అలంకరించేవారు. గోదాదేవి శ్రీకృష్ణుని భర్తగా భావించి ప్రతిరోజు మాల ధరించిన ప్రదేశం కూడా ఇదే. ఇదే vatapatra sai యొక్క మూల విరాట్ దివ్య రూపం. ఓం నమో నారాయణాయ. ఈ సంఘటన అనంతరం వైకుంఠం నుంచి లక్ష్మీదేవి, స్వామి మీరింక కిందకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది అని చెప్పగా, శ్రీ మహావిష్ణువు ఆ దేవాలయంలో ప్రత్యక్షమై త్వరలోనే ఈ గోదాదేవిని వివాహమాడెదను, కావున మీరందరూ శ్రీరంగం రావాల్సిందిగా చెప్పి అదృశ్యమయ్యను.
అంత గోదాదేవి విష్ణు చిత్తుడితో కలిసి శ్రీరంగాన్ని చేరుకుని ధనుర్మాసమున ప్రతిరోజు మహావిష్ణువును పూజిస్తూ కీర్తనలు రాయసాగారు. వీటినే పాసురములు అంటారు. ఈ విధంగా గోదాదేవి మొత్తం ముప్పై పాసురములని రచించడం జరిగింది. చివరిగా సంక్రాంతికి ముందు భోగినాడు ప్రజల సమక్షంలో శ్రీరంగంలో శ్రీ మహావిష్ణువులో ఐక్యమైంది గోదాదేవి. అందుకే విష్ణు భక్తులు గోదాదేవిని అమితంగా ఆరాధిస్తారు. అదేవిధంగా ఈ ధనుర్మాసంలో గోదాదేవి చరిత్రని చదవడం కూడా జరుగుతుంది. ఈ సంఘటన అంతా జరిగిన ప్రదేశమే ప్రస్తుతం మనం చూస్తున్న శ్రీవల్లిపుత్తూరు. ఈ ప్రదేశం శ్రీ మహావిష్ణువు యొక్క నూట ఎనిమిది దివ్య దేశాల్లో ముఖ్యమైనది. శ్రీ మహావిష్ణువు యొక్క ముఖ్యమైన భక్తులని ఆళ్వార్లు అని పిలుస్తారు. గోదాదేవి తండ్రి అయిన విష్ణు చిత్తుడు ఆళ్వార్లో మొదటివారు. అందుకే ఆయన్ని గరుడాల్వార్ లేదా పెరియాల్వార్ అంటారు. పెరియ అంటే తమిళ్లో పెద్ద అని అర్థము. ఇదే పెరియాల్వారి యొక్క దేవాలయము. మిథునం స్వాతి పెరియాల్వారి యొక్క తిరునక్షత్రం. పంగుని ఉత్తరా నక్షత్రమున అమ్మవారికి తిరుకళ్యాణం జరుగుతుంది. ప్రస్తుతం మనం ఆ సందర్భాన్ని చూస్తున్నాం. ఇక్కడ అమ్మవారిని ఆండాలుగా పిలుస్తారు, స్వామివారిని పెరుమాలుగా పిలుస్తారు. ఆండాల్ మరియు స్వామివారు. విజయనగర గొప్ప చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు అచ్చ తెలుగులో రచించిన అముక్తమాల్యద ఎవరి గురించో కాదు, ఈ గోదాదేవి చరిత్రనే. ఈ దేవాలయం దివ్యదేశం మాత్రమే కాదు, మరో రెండు విశిష్టతల్ని కూడా కలిగి ఉంది. అదే దేవాలయం యొక్క గోపురం. ఇది తమిళనాడు రాష్ట్రం యొక్క రాజముద్ర. మరొకటి శ్రీవల్లిపుత్తూరు కలకండ. ఇది ఈ ప్రాంతానికి మాత్రమే చెందినట్టుగా జిఐ సర్టిఫికేట్ని కూడా కలిగి ఉంది. ఇదండి శ్రీవల్లిపుత్తూరు యొక్క విశేషాలు. మరో ముఖ్య విషయం, తమిళనాడులో గుళ్ళన్నీ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు మూసేసి ఉంటాయి. ఈ ప్రదేశం చెన్నై నుంచి ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరంలోను, మదురై నుంచి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలోను, కన్యాకుమారి నుంచి రెండు వందల ఐదు కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఓం నమో నారాయణాయ.